ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త అత్యంత నామములో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, మరొకసారి ఈ రీతిగా మరి మీతో కలిసి దేవుని వాక్యాన్ని పంచుకోవటానికి, ప్రకటించడానికి దేవుడు మాకు ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యతను బట్టి మరొకసారి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మనం హేబెలు క్లాసు 14 గతంలో నేర్చుకున్నాం. ఈ హేబెలు క్లాస్ 14 నేర్చుకున్నాం. ఈరోజు హేబెలు క్లాసు 15. హేబెలు క్లాస్ 15లో ఖచ్చిత కైలాసము అనే శీర్షికలో మనం ఈరోజు 9వ పాయింట్ మనం నేర్చుకున్నాం. 9వ పాయింట్ ఏంటంటే, మరణము నిరర్ధకము చేసి జీవమును అక్షయతను వెలుగులోనికి తెచ్చిన వాడు. మరణము నిరర్ధకము గావించి జీవము అక్షయత సువార్త వెలుగులోనికి తెచ్చిన వాడు ఎవరు? మరణాన్ని నిరర్ధకము గావించిన వాళ్ళు ఎవరు? జీవాన్ని అక్షయతను వెలుగులోని తెచ్చింది ఎవరు? ఇది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం అసలు ఈ కట్టిత కైలాసము అనే పాఠంలో మరి మనం నేర్చుకునే అన్ని కూడా దేనికోసం నేర్చుకుంటున్నాం అంటే, హనోకు ఏలియాలు పరలోకం వెళ్ళిపోయారు. కొంతమంది ఏమో మట్టి శరీరాలతోనే చనిపోకుండానే రక్తమాంసాలు గల శరీరాలతో పరలోకం వెళ్ళిపోయారు కొంతమంది చెప్తా ఉంటే, మరికొంతమంది అతికి తెలివితో వాళ్ళు అక్షయులుగా మార్చబడి పరలోకానికి వెళ్ళిపోయారు అనేసి చెప్తా ఉన్నారు. అయితే వాళ్ళ నమ్మకాన్ని, వాళ్ళ విశ్వాసాన్ని బైబిల్ మాత్రం ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తే వాళ్ళు చనిపోకుండానే మరణం అనేది నిరర్ధకం చేసి పరలోకం వెళ్ళిపోయారా? చనిపోకుండానే పరలోకం వెళ్ళిపోయారా? బైబిల్ ఒప్పుకుంటుందా అన్నమాట? ఒకసారి ఆలోచించండి. మరణం నిరర్ధకం చేసి చనిపోకుండా వెళ్ళిపోయారంటే అది ఒప్పుకోదు. అక్షయాలుగా మార్చబడి వెళ్ళిపోయారంటే అది ఒప్పుకోదు. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తే మరణాన్ని నిరర్ధకం చేసి జీవమును అక్షయతను సువార్త వెలుగు వలన వెలుగులోకి తెచ్చిన వాడు ఎవరంటే యేసుక్రీస్తే. ఒకవేళ వాళ్ళే పరలోకి వెళ్ళిపోతే క్రీస్తు ఈ లోకానికి రావాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఎవరి మట్టుకు వాళ్ళు పరలోకం వెళ్ళిపోవచ్చు. పరలోకం వెళ్ళిపోతున్నారంటే మరణం అనేది నిరర్ధకం అవుతుంది. హనోకు వల్ల, ఏలియా వల్ల జీవము అనేది అక్షయత అనేది వెలుగులోకి వచ్చేసి ఉంటుంది. మన నిరీక్షణ వాళ్ళు వెళ్ళిపోయారు కనుక మనం కూడా పరలోకానికి ఎక్కిపోతాం అనే నిరీక్షణ ఉండే, విశ్వాసం కానీ నిరీక్షణ కానీ ఉండేది. కానీ మరి యేసుక్రీస్తు మరణము నిరర్ధకం చేసి జీవము అక్షయతను సువార్త వెలుగులోకి తెచ్చాడు అని నమ్మేది ఉండేది కాదు. దీనికి అంత ప్రాధాన్యం ఉండేది కాదు. ఎందుకంటే వాళ్ళే ముందు వెళ్ళిపోయారు కాబట్టి, వాళ్ళే మార్గదర్శకులు కాబట్టి వాళ్ళ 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 వలననే మరణం అనేది నిరర్ధకం అయిపోయింది, వాళ్ళ వలననే జీవం అనేది ఆ అక్షయత అనేది వెలుగులోకి వచ్చేసింది అనేసి నమ్మొచ్చు. మరి అదే నమ్ముతున్నారా ఈ బోధ చేసేవాళ్ళు? ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే ఆ బోధ తప్పు, వాళ్ళు చేసే బోధ తప్పు. హనోకు ఏలియాలు పరలోకం వెళ్ళిపోయారు అని చేసే బోధ తప్పు. ఎందుకు తప్పు? ఈ వచనానికి లేకపోతే ఈ పాయింట్కి, ఈ ప్రశ్నకి వాళ్ళు సమాధానం చెప్పాలి. సమాధానం చెప్తే వాళ్ళకే అర్థమవుద్ది, అవును మా బోధ తప్పు, మా ఆలోచన తప్పు అనేసి వాళ్ళకే అర్థమవుతుంది. చూద్దాం ప్రియులారా, ముందుకెళ్దాం, ఇంకా ముందుకెళ్దాం. కటితో కైలాసమా, ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చాడు. బైబిల్ ఏం చెప్తుందంటే ఆ క్రీస్తు యేసు మరణాన్ని నిరర్ధకము చేసి జీవాన్ని అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చాడు. యేసుక్రీస్తు తిరిగి లేవటం ద్వారా సువార్త అనేది వెల్లడైంది. ఎందుకంటే క్రీస్తు మన పాపాన్ని నిమిత్తం మృతి పొందాడు, సమాధి చేయబడ్డాడు, లేఖన ప్రకారం ఆయన తిరిగి మూడో దినాన తిరిగి లేపబడ్డాడు. ఇదే సువార్త. మరి క్రీస్తు సువార్త అంటే క్రీస్తు మరణాన్ని నిరర్ధకం చేసి జీవాన్ని అక్షయతను వెలుగులో తెచ్చాడు అని చెప్తుంటే ఇదే సువార్త అంటే, మరి హానోకు ఏలియాలు మరణం నిరర్ధకం చేసి ఆయన పరలోకం వెళ్ళిపోయారంటే అది వేరొక సువార్త ఉంది, అదొక సువార్త ఉంది. ఆలోచించేయండి. ఇక్కడ చూద్దాం ప్రియులారా, ఇంకా మనం ముందుకెళ్దాం, ఇంకా ముందుకెళ్దాం. ప్రియులారా, ఇప్పటి వరకు మనము భూమి మీద నీతిమంతులుగా జీవించి చనిపోకుండా రక్తమాంసమైన శరీరంతోనే అక్షయలోకమైనటువంటి అదృశ్యలోకమైనటువంటి పరలోకానికి ఎక్కిపోలేదని మనం స్పష్టంగా తెలుసుకొని ఉన్నాం. ఇప్పటి వరకు మనం నేర్చుకున్నాం, అవును నిజమే, ఇది రూఢి అనేసి ఈ క్లాస్ వరకు విన్న వాళ్ళకి చాలా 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 స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే హానోకు ఏలియాలు చనిపోకుండా పరలోకం ఎక్కిపోలేదని, వారందరూ వారందరూ వారు మన అందరి వల్లనే చనిపోయి నిద్రించి నీతిమంతుల నెమ్మది పొందు స్థలమైనటువంటి పరదేశంలోకి వెళ్ళారని, క్రీస్తు రెండవసారి వచ్చినప్పుడే వారు అక్షయులుగా లేపబడి పరలోకానికి వెళ్తారని మనం ఇంతకు మునిపే నేర్చుకున్నాము. ఇదంతా మనం నేర్చేసుకున్నాం. ప్రియులారా, హనోకు ఏలియాలు పరలోకానికి ఎక్కిపోలేదని మనము నిరూపిస్తుంటే కొందరు అధిక తెలివి ప్రదర్శిస్తూ ఈ రీతిగా వాదిస్తూ ఉంటారు. ఏంటంటే హనోకు ఏలియాలు మట్టి కట్టెతో కాకుండా వారి శరీరాలు మహిమ శరీరాలుగా మార్చుకుని ఆ మహిమ శరీరాలతో పరలోకానికి ఎక్కిపోయారని మొండిగా వాదిస్తూ ఉంటారు. మరి వీళ్ళ వాదనను బట్టి మనం చూసుకుంటే, అలాగైతే మరణము నిరర్ధము గావించి జీవము అక్షయత వెలుగులోనికి వచ్చినది హనోకు ఏలియాల వలన జరిగి ఉండేది. మరణం నిరర్ధము గావించబడి జీవము అక్షయత అనేది వెలుగులోనికి వచ్చేది హనోకు వల్ల కానీ ఏలియా వల్ల కానీ జరిగి ఉండేది. కానీ బైబిల్ అలా చెప్పట్లేదు కదా. ఏం చెప్తుంది? ఆ క్రీస్తు యేసు మరణాన్ని నిరర్ధకం. మరి ఏలియా హనోకు మరణాన్ని నిరర్ధకం చేశాడా? ఏలియా మరణాన్ని నిరర్ధకం చేశాడా? పరలోకానికి వెళ్ళిపోయారా? హనోకు మరణాన్ని నిరర్ధకం చేసి పరలోకానికి వెళ్ళిపోయాడా? హనోకు మరణాన్ని నిరర్ధకం చేసి పరలోకానికి వెళ్ళటం వలన మనకి జీవము అక్షయత వచ్చిందా? ఒకసారి ఆలోచించండి. ఇంకా హనోకు ఏలియాల వలన జరిగి ఉండేదే కాదు, వారి వలన వారిలో మరణము నిరర్ధకమై ఉండేది. వారి వల్లనే సువార్త వలన జీవము అక్షయత వెలుగులోనికి వచ్చేది. వాళ్ళు ఒకసారి పరలోకం వెళ్ళిపోతుంటే వాళ్ళ వల్లనే మరణం అనేది నిరర్ధకం అయిపోయేది, వాళ్ళ వల్లే జీవము అక్షయత వెలుగులోనికి వచ్చేది. కానీ ఈ మాట ఉండేది కాదు, ఆ క్రీస్తు యేసు అనేది మాట ఉండేది కాదు. ఆ క్రీస్తు యేసు మరణాన్ని నిరర్ధకం చేసి కాబట్టి వాళ్ళ బోధ శుద్ధ తప్పు అనేసి లేఖనాధారంగా మనకి బాగా స్పష్టంగా అర్థం ఉంది. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు మృతుల పునరుత్థానం పొందిన వరకు వారిలో యేసుక్రీస్తు మృతుల పునరుత్థానం పొందిన వారిలో మొదటి వాడు. మనం గత క్లాసులోనే ప్రథమ ఫలం క్రీస్తు అనేసి నేర్చుకున్నాం. యేసుక్రీస్తు మృతుల పునరుత్థానం పొందిన వారిలో మొదటి వాడు. క్రీస్తు కంటే ముందుగా మృతుల పునరుత్థానం పొంది పరలోకానికి ఎక్కిపోయి మరణాన్ని నిరర్ధకం చేసి జీవాన్ని అక్షయతను వెలుగులోని తెచ్చిన వారెవరు కూడా లేరు. లేరు కనుకనే బైబిల్ ఏం చెప్తుంది? ఆ క్రీస్తు యేసు మరణాన్ని నిరర్ధకం చేసి జీవాన్ని అక్షయతను సువార్తలో వెలుగులోని తెచ్చారు అనేది చెప్పబడింది. కానీ ప్రియులరా, మృతుల పునరుద్ధానము పొందబోవు వారిలో క్రీస్తు మొదటివాడు. మృతుల పునరుద్ధానము పొందబోవు వారిలో క్రీస్తు మొదటివాడు. అంటే ఆ క్రీస్తు కంటే ముందు ఎవరు కూడా మృతుల పునరుద్ధానం పొందిన దాఖలాలు లేవు. క్రీస్తు కంటే ముందుగా మృతుల పునరుద్ధానం పొంది పరలోకానికి ఎక్కిపోయి మరణాన్ని నిరర్ధకము చేసి జీవాన్ని అక్షయతను వెలుగులోని తెచ్చిన వారెవరు కూడా లేరు, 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 లేరు అని బైబిల్ చాలా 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 స్పష్టంగా చెప్తుంది. కానీ బైబిల్ చెప్తుంది మనం విన్నాం కదా, బైబిల్లో ఉన్నది మనం పరిశీలన చేయం కదా. మన బైబిల్లో సాతాను కూర్చోబెట్టేశారు, అసత్యాన్ని కూర్చోబెట్టేశారు. అదేం చేయాలి? ఎరైజ్ చేయాలి. డిస్క్లో వైరస్ ఉంది ముందు, ఈ వైరస్ని తీసేయాలి, యాంటీ వైరస్ వేయాలి. యాంటీ వైరస్ వేస్తే ఆ వైరస్ పోతుంది. యాంటీ వైరస్ వేయాలంటే ఏం చేయాలి? ప్రతిరోజు అనుదినము బైబిల్ బాగా చదవాలి. మనం బైబిల్ చదవకపోవటం వల్లనే తప్పుడు బోధ లోకంలో చలామణి అవుతుంది. ఎందుకంటే మనం బైబిల్ బాగా చదివితే చెప్పేవాడు బోధ తప్పు అనేది మనకు అర్థమైపోతుంది, అక్కడే మనం ఆపేయచ్చు. కాబట్టి ఆలోచించాలి. హనోకు మరణమును నిరర్ధకము చేయలేదు, ఏలియా మరణాన్ని నిరర్ధకం చేయలేదు, హానోకు జీవాన్ని అక్షయతను వెలుగులోని తేలేదు, అలాగే ఏలియా జీవాన్ని అక్షయతను వెలుగులోనికి తీసుకు రాలేదు. కేవలము క్రీస్తు మాత్రమే ఆ కార్యాన్ని జరిగించాడు. ఈ సత్యాన్ని తెలియపరిచే లేఖనాన్ని పరిశీలన చేద్దాం. అవును, నిజమే, బైబిల్లో ఉంది. బైబిల్లో ఉన్న మాటలు మనం చూద్దాం. పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రికలో 1వ అధ్యాయము 9-10 వచనాల్లో ఈ మాటలు చాలా స్పష్టంగా రాయబడి ఉంది. చూద్దాం ప్రియులారా, 9వ వచనం చూద్దాం. మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహించబడినది క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియునైనా తన కృపను బట్టి మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చాను. కాబట్టి చూడండి ఎంత స్పష్టంగా ఉంది. క్రీస్తు యేసు మరణాన్ని నిరర్ధకం చేసింది క్రీస్తు అంటే క్రీస్తు కంటే ముందుగానే మరణాన్ని నిరర్ధకం చేసి పరలోకానికి వెళ్ళిపోయారని చెప్పే బోధ కరెక్ట్ బోధ అంటారా? ఒకసారి ఆలోచన చేయండి. ఎక్కడున్నాం మనం? ఎక్కడున్నాం ఆలోచన చేయండి. ఎక్కడ సత్యంలో ఉన్నామా అసత్యంలో ఉన్నామా? ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. మనం ఏ బోధ నమ్ముతున్నాం? ఆ క్రీస్తు యేసు మరణం నిరర్ధకం చేసి జీవనాశ వెలుగులో తెచ్చారు. ఇంకా మరొక వచనం చూద్దాం ప్రియులారా. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 4వ వచనంలో మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలిగినట్లు. యేసుక్రీస్తు మృతుల నుండి తిరిగి లేవటం ద్వారానే మనకు ఒక నిరీక్షణ వచ్చిందంట, జీవముతో కూడిన నిరీక్షణ. అమ్మా, యేసుక్రీస్తు చనిపోయిన వాళ్ళు చనిపోయినట్టే ఉండరు, చనిపోయిన వాళ్ళు తిరిగి లెగుస్తారు. అంత మాత్రం కాదు, వాళ్ళు పరలోకానికి వెళ్తారు. యేసుక్రీస్తు పరలోకానికి వెళ్ళాడు, మనకు నిరీక్షణ వచ్చింది. ఇంకా మరి ముఖ్యంగా ఏంటంటే, నేను వచ్చి తీసుకెళ్తాను అన్నాడు యేసుక్రీస్తు. మన తీసుకెళ్తానికి మరల రాబోతున్నాడు. అయితే ఇక్కడ మనం చూస్తే ఈ జీవంతో కూడిన నిరీక్షణ హనోకు ఏలియాని ముందే వెళ్ళిపోతే, మరి మనకి జీవంతో కూడిన నిరీక్షణ ఎవరిలో వెళ్ళడం అని ఎవరి వల్ల కలగాలి అంటే హనోకు ఏలియా వల్ల కలగాలి. అబ్బా, హనోకు ఏలియా పరలోకి వెళ్ళిపోయారండి, మనం కూడా పరలోకి వెళ్ళిపోతామండి అని ఒక నిరీక్షణ ఉండాలి. కానీ అది బైబిల్ ఒప్పుకోవట్లేదు, ఆ నిరీక్షణ ఒప్పుకోవట్లేదు, ఆ విశ్వాసాన్ని ఒప్పుకోవట్లేదు. దేన్ని ఒప్పుకుంటుంది, ఏం చెప్తుంది అంటే ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు తిరిగి లేచుట వలననే జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలిగిందంట. ఏంటి జీవంతో కూడిన నిరీక్షణ అనగా అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారినదైన స్వాస్థ్యము మనకు కలిగినట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరల జన్మింప చేశాను. ఈ కార్యాలు యేసుక్రీస్తులో క్రీస్తు మృతుల్లోని తిరిగి లేవటం ద్వారా, క్రీస్తు మరణాన్ని నిరర్ధకం చేయటం ద్వారా, జీవాన్ని అక్షయతను వెలుగులో తేవడం ద్వారా ఈ కార్యాలన్నీ కూడా క్రీస్తులో, క్రీస్తు ద్వారా, క్రీస్తు వలన మనకి కలిగినాయి. హనోకు వల్ల కాదు, ఏలియా వల్ల కాదు. ఒకసారి ఆలోచించేయండి. యేసుక్రీస్తు పరలోకం వెళ్ళిపోయాడు, ఏలియా హనోకు పరలోకి వెళ్ళిపోయాడు, యేసుక్రీస్తు పరలోకి వెళ్ళిపోయాడు అని చెప్తున్నటువంటి ప్రియులారా, ఒకసారి ఆలోచన చేయండి. మరణాన్ని నిరర్ధకం చేసింది ఎవరు? జీవాన్ని అక్షయతను వెలుగులోని తెచ్చింది ఎవరు? మరి ఇక్కడ మనం చూస్తే మృతుల్లోని తిరిగి క్రీస్తు తిరిగి రావడం ద్వారా జీవంతో కూడిన నిరీక్షణ మనకు వచ్చిందంట. జీవంతో కూడిన నిరీక్షణ ఎవరిలో వచ్చింది? జీవంతో కూడిన నిరీక్షణ ఒకసారి ఆలోచించేయండి. ఒకవేళ యేసుక్రీస్తు కంటే ముందే, యేసుక్రీస్తు పునరుద్ధానానికంటే ముందే హనోకు ఏలియాల పరలోకానికి వెళ్ళిపోయి ఉంటే క్రీస్తు పునరుద్ధానానికి ప్రాధాన్యత అనేది ఉండేది కాదు. ఎందుకంటే నిరీక్షణ వాళ్ళు, అబ్బా ఏలియా పరలోకి వెళ్ళిపోయాడు, హనోకు పరలోకి వెళ్ళిపోయాడండి, మనం కూడా పరలోకి వెళ్ళిపోతాం అనేసి ఉండేది. కానీ అది వాళ్ళ వలన ఆ నిరీక్షణ రాలేదు. యేసుక్రీస్తు మృతుల్లో తిరిగి లేవటం ద్వారానే జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలిగిందనే లేఖనాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ లేఖనాధారంగా హనోకు కానీ ఏలియా కానీ వీళ్ళు క్రీస్తు కంటే ముందుగానే పరలోకం ఎక్కిపోలేదు. మహిమ శరీరాలు ధరించుకునే కానీ మట్టి శరీరాలతో కానీ పరలోకం ఎక్కిపోలేదు. కేవలము క్రీస్తు మాత్రమే మృతులు పునరుద్ధానము పొందబో వారిలో మొదటి వాడు. ప్రథమ ఫలము క్రీస్తు. అటు తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికించబడతారు. ఆ క్రీస్తు యేసే మరణాన్ని నిరర్ధకం చేశాడు, జీవాన్ని అక్షయతను వెలుగులోనికి తెచ్చాడు. యేసు క్రీస్తు మృతుల్లోనికి తిరిగి లేవటం ద్వారానే మరి జీవంతో కూడిన నిరీక్షణ మనకు వచ్చింది. హనోకు ఏలియాలో ఇవి లేవండి. ఒకసారి ఆలోచించండి, మీ బోధ ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించండి. బైబిల్ అనుసారంగా ఉందా, లేఖనానుసారంగా ఉందా, మరి వాక్యానుసారంగా ఉందా లేదా పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రియులారా, యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 2వ వచనం, ఆ జీవం ప్రత్యక్షమైన తండ్రి వద్ద మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గూర్చి సాక్ష్యం ఇచ్చి ఇచ్చు దానిని మీకు తెలియపరుస్తున్నాము. నిత్య జీవము, ఆ జీవము ఎవరిలో ఉంది? ఆ జీవం ప్రత్యక్షమైందంట. ఆ జీవం ఎవరిలో ఉంది? ఎవరిలో ఉంది జీవము? హనోకులో ఉందా? యేసుక్రీస్తులో ఉందా? ఆ ఏలియాలో ఉందా? లేదు. చూద్దాం. యోహాను సువార్త మొదటి యోహాను పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 25వ వచనంలో నిత్య జీవమును అనుగ్రహించినందే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. నిత్య జీవాన్ని అనుగ్రహిస్తానంటాడు. మరొక వచనం 5వ అధ్యాయంలో యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 10 నుండి 12 వచనాలు చదువుదాం. ఆ సాక్ష్యం ఏదనగా దేవుడు మనకు నిత్య జీవము దయచేసెను, ఈ జీవము ఆయన కుమారుని యందు ఉంది. వాగ్దానం చేశాడు, దయచేశాడు, ఆ జీవం ఆయన కుమారులు ఉంది. హనోకు ఏలియాలు మరి పరలోకం చనిపోకుండా లేకపోతే ఆ అక్షయాలుగా మార్చబడి చనిపోకుండా కానీ అక్షయాలుగా మార్చబడి కానీ పరలోకం వెళ్ళిపోయి ఉంటే మరి వాళ్ళల్లోనే ఆ జీవం ఉండేది, వాళ్ళల్లోనే ఆ నిరీక్షణ ఉండేది. కాబట్టి ప్రియులారా, దేవుడు మనకి నిత్య జీవాన్ని దయచేశాడంట. ఈ జీవం ఆయన కుమారుని యందు ఉంది అంటాడు. 11వ వచనం, దేవుని కుమారుని అంగీకరించేవాడు జీవము గలవాడు, దేవుని కుమారుని అంగీకరించిన వాడు జీవము లేనివాడే. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారిని తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులు మీకు తెలియపరుస్తున్నాను, రాయుతున్నాను అంటాడు. దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచు మీరు నిత్య జీవం. మనకు నిత్య జీవం కావాలంటే దేవుని కుమారుని యందు ఉంచాలి. ఎందుకంటే యేసుక్రీస్తులోనే మరణం నిరర్ధకమైంది. ఆ క్రీస్తు యేసు మరణాన్ని నిరర్ధకం చేశాడు. యేసుక్రీస్తు మృతుల్లోండి తిరిగి లేవటం ద్వారా దేవునితో కూడిన నిరీక్షణ వచ్చింది. అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారిన స్వాస్థ్యం మనకు కలిగింది. ఇది నమ్మాలి, ఇది నమ్మాలి. అది నమ్మితే ఏమొస్తుందంట? నిత్య జీవము, నిత్య జీవము అనేది వస్తుంది. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి.
ఒకసారి పై వచనాలన్నింటిని బట్టి జీవమును అక్షయతను క్రీస్తులోనే వెల్లడి అయినదని మనకు అర్థమవుతున్నది కదా. అలాగైతే మన ప్రియులు హానోకు ఏలియాల వల్ల జీవము అక్షయత వెలుగులోనికి వచ్చిందని చెప్తున్నారేంటి? వాళ్ళు అంటున్నారేంటి? ఏంటి బోధ? ఎక్కడున్నారు వాళ్ళు? మన ఎక్కడ తీసుకెళ్తున్నారు? ఒకసారి ఆలోచించండి. ఎక్కడ తీసుకెళ్తున్నారు వాళ్ళు? ఎక్కడున్నారు? ప్రియులారా, ఏలియా, హానోకు, ఏలియాలు చనిపోకుండా మట్టి కట్టెలతో పరలోకం వెళ్ళిపోయారనే అసత్య బోధ ఎందుకు చేస్తున్నారంటే వారు ఎవరి పరిచారకులుగా ఈ బోధ చేస్తున్నారో ఒకసారి మీరే ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఎవరు పరిచారకులు? ఎందుకు నమ్ముతున్నారు? బైబిల్లో లేని మనతో నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నాడు సాతాను వాడు, సాతాను. కాబట్టి పౌలు తిమోతికి రాసిన పత్రికలో, మొదటి పత్రికలో తిమోతితో చెప్తున్న మాట మనం ఇప్పుడు మనం అనుసరించవలసినటువంటి అవసరం ఉంది. ఏంటంటాడు? ఓ తిమోతి, నీకు అప్పగించబడిన దాన్ని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకు, జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకును దూరముగా ఉండుము. జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదానికి దూరంగా ఉండు. ఆ విషయంలో ప్రవీణులమని కొందరు అనుకుని విశ్వాస విషయంలో తప్పేరి. కృప మీకు తోడై ఉండును గాక. చూడండి, ఆ విషయంలో ప్రవీణులు అయిన అనుకుని విశ్వాస విషయంలో తప్పారు. జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన సంగతులకి దూరంగా ఉండాలి. కాబట్టి ఆలోచించి ప్రియులారా, ఒకసారి ఆలోచించి, మృతుల పునరుద్ధానము పొందబో వారిలో మొదటి వాడు యేసుక్రీస్తు మాత్రమే. క్రీస్తు కంటే ముందు ఎవరు కూడా మృతుల పునరుద్ధానం పొంది పరలోకానికి వెళ్ళలేదు. క్రీస్తు మాత్రమే మరణాన్ని నిరర్ధకం చేశాడు, జీవమును అక్షయతను సువార్త వల్ల వెలుగులోనికి తెచ్చాడు. యేసుక్రీస్తు మాత్రమే మరణాన్ని నిరర్ధకం, క్రీస్తులో మాత్రమే మరణం నిరర్ధకమైంది. క్రీస్తులో మాత్రమే జీవము అక్షయత అనే సువార్త వల్ల వెలుగులోనికి వచ్చింది. కాబట్టి ఆలోచన చేయండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించండి. ఎవరిని కూడా విమర్శించాలని కాదు, ఎవరిని కూడా తప్పట్టుకోవాలని కాదు. బైబిల్ ఎలా చెప్తుంది, బైబిల్లో ఎలా ఉంది, మరి సాతాను మనల్ని మోసం చేస్తున్నాడు అనే సర్వసత్యాన్ని మీకు తెలియపరచడానికే ఈ యొక్క ప్రయత్నం. కాబట్టి ఆలోచించండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.